నా పేరు అంజలి. మా ఆయన గారు బోటు మీదకి వెళ్ళారండి కేరళ. ఇది అమ్మాయి అబ్బాయి అండి. అండి పాపకేమో తొమ్మిది అండి, బాబుకేమో మూడు అండి. సోమవారం పడిపోయారని చెప్పారండి ఏడు గంటలకి. మా పిల్లలకి నాకు న్యాయం జరగాలండి. మా ఆయన గారు నాకు కావాలండి, నెత్తివ్వండి. చేస్తా అటు ఇటు వెళ్ళిపోతాడు, చూసుకుంటూ ఉండు అంజలి అన్నాడు. ఇక్కడి నుంచి సోమవారం వెళ్ళాడండి. చేశాడండి, రెండు రోజులు చేశాడండి. అప్పటి నుంచి ఐ ఐదు రోజులు ఫోన్ కలలేదండి. సిగ్నల్ పడదన్నాడు. రెండు రోజులు మాట్లాడాను. అవునండి, కాలు జారి పడిపోయాడని చెప్తున్నాడండి. ఎదుగుతున్నాం అంటున్నాం అంటున్నాడండి. హెలికాప్టర్ మీద వెళ్ళి ఇంకా తెలియలేండి. మా ఆయన గారు నాకు కావాలండి. మా ఆయన గారు లేకపోతే నా పిల్లలు నేను ఏమైపోవాలండి? కలెక్టర్ గారండి, నాకు న్యాయం జరగాలండి.
నా కొడుకు కేరళ బోటు మీద వెళ్ళాడండి. ఏటగాని వెళ్ళాడు. ఏటగాని వెళ్తే కేరళ బోటు ఎక్కి నేను ఏట వెళ్ళిపోతున్నానమ్మా లోపలికని ఫోన్ చేశాడండి. ఫోన్ చేస్తే బాబా నువ్వు బయట వచ్చే బాబా అన్నాను. ఆదివారం ఆదివారం నేను తిరిగి వచ్చేస్తున్నానమ్మా, నాకు బాగోలేదు అన్నాను. వచ్చే బాబా అన్నాను. వచ్చే బాబా అంటే నేను వచ్చేస్తున్నానమ్మా అన్నాడు. సోమవారం నాడు సాయం సోమవారం నాడు మళ్ళీ పడిపోయాడని ఫోన్ చేశారు. సోమవారం నాడు సాయంత్రం ఏడు గంటలకు ఫోన్ వచ్చిందండి. ఏట వద్దనే పడిపోయాడని బోటు మీదకి వెళ్ళి బోటు మీదకి వెళ్ళాడు, ఆడే పడిపోయాడు, లేకపోతే ఎవరన్నా తోసేసారో తెలియదు. చిన్న చిన్న పిల్లల్ని వదిలేసి నాకు అప్పు చెప్పేసి వెళ్ళిపోయారు. నా బిడ్డలకి ఏమి న్యాయం చేస్తారు? నా కొడుకుని నాకు చివరిసారిగా చూపించండి చేయాలని కోరుకుంటున్నాను. నా బిడ్డలకి న్యాయం చేయాలి. చిన్న చిన్న పిల్లలు, నా పిల్లలకి న్యాయం చేయాలని కోరుకుంటున్నాను. నా కొడుకు నాకు కాపాడు. నా కొడుకుని లేకపోతే నా కొడుకుని చివరి చూపన్నా చూపించండి. నా కొడుకుకి ఎట్లయినా సంధించి నా కొడుకుకి న్యాయం, నా బిడ్డలకి న్యాయం చేయించండి.